ఆయనకి చాలా నాలెడ్జ్ ఉంది. ఆయన చక్కగా అందరినీ పిలిచి ఎవరిని ఎవరైతే ఎడ్యుకేషన్లో అనేక ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఆర్గనైజేషన్ ఆయనే పిలిచి సొంతగా ఆయనే వాళ్ళ దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నాడు, వాళ్ళతో ఇంటరాక్షన్ అవుతున్నాడు. ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో అక్కడి నుంచి తెప్పిస్తున్నాడు అధికారులను పంపించి. ఇతర దేశాల్లో కూడా ఎడ్యుకేషన్ ఎలా ఉందో స్టడీ చేస్తున్నాడు. చేస్తూ చాలా చక్కగా వన్ బై వన్ చేస్తున్నాడు. వీళ్ళు చేసిన అరాచకం అస్తవ్యస్తం నుంచి బయటికి తీసుకురావటానికి ఆయన చాలా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు. ఎందుకంటే నాతో కూడా డిస్కస్ చేశాడు రిఫార్మ్ చేయాలంటే ఎలా ఇతర రాష్ట్రం. ఎందుకంటే నేను మున్సిపల్ శాఖ మంత్రిగా గతంలో ఉన్నప్పుడు నా ఆధ్వర్యంలో రెండు వేల మున్సిపల్ స్కూల్స్ ఉన్నాయి. రెండు వేల మున్సిపల్ స్కూల్స్లో నేను మంత్రి కాగానే ఫస్ట్ మూడు నెలల స్కూల్స్కి పోయా. స్కూల్స్లో పిల్లలు నేల మీద కూర్చొని చదువుతున్నారు. నేను వెంటనే మా యొక్క సెక్రటరీకి ఆదేశించా, నాకు మూడు నెలల్లో రాష్ట్రంలో అన్ని మున్సిపల్ స్కూల్స్లో చక్కటి బెంచీలు ఉండాలంటే ముప్పై వేల బెంచీలను వాళ్ళు ఇమీడియట్గా పిల్లలకి ఇచ్చారు. అదే కాదు, అంగన్వాడీ స్కూల్స్లో ఓన్లీ అందరినీ ఒక రూమ్లో కూర్చొని పెడుతుంటే అక్కడ nursery P P one P P two తీసుకొచ్చా, నేనే తీసుకొచ్చా ఫస్ట్ ముఖ్యమంత్రి గారి ఆదేశంతో. తర్వాత ఫౌండేషన్ కోర్సు మున్సిపల్ స్కూల్స్లో ఇంట్రడ్యూస్ చేసాం, చక్కగా బిల్డింగ్స్ ఏర్పాటు చేసాం. వీటన్నిటి మీద మొన్న గౌరవనైన మంత్రివర్యులు లోకేష్ గారు నా ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. సార్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మీరు అనేక రిఫార్మ్స్ చేశారని హెడ్ మాస్టర్లు కొనియాడుతున్నారు, హెడ్ మాస్టర్లు మాకు చెప్పారు, టీచర్లు మాకు చెప్పారు, ఏమేం చేశారు సార్ చెప్పండి, మా అధికారులు చెప్పంటే నేను ఒకరోజు మీటింగ్ పెట్టి చెప్పా. ఇలా ఈరోజు ఎడ్యుకేషన్ మంత్రి గారు అందరి దగ్గర ఫీడ్బ్యాక్ తీసుకొని ఎలా చేయాలో చేస్తూ చాలా చక్కగా చేస్తుంటే వీళ్ళు ఏం మాట్లాడతారో ఆ వైసీపీ నాయకులు వాళ్ళకే తెలియదు. కామెంట్ చేయటం చాలా ఈజీ, చేయటమే కష్టం. కాబట్టి ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఎడ్యుకేషన్ నెంబర్ వన్ కాబోతుంది. ఇతర రాష్ట్రాల్లో ఎక్కడ బెస్ట్ ప్రాక్టీస్ ఉందో స్టడీ చేస్తున్నాడు. అంతేకాకుండా ఆ యూనియన్స్తో మాట్లాడుతున్నాడు. ఒకప్పుడు పిలిచేవాడు కాదు, యూనియన్ల అపాయింట్మెంట్ అంటే ఎత్తుక్కోవాల్సి వచ్చేది. ఈరోజు ఎవరు ఎప్పుడున్నా ఇమీడియట్గా పిలుస్తున్నాడు. అలాంటి చక్కగా చాలా చాలా చక్కగా చేస్తున్నాడు. ఈ రాష్ట్రంలో లోయర్ ఎడ్యుకేషన్ నుంచి హైయర్ ఎడ్యుకేషన్ వరకు బ్రహ్మాండంగా తీర్చిదిద్దబడుతుంది. వీళ్ళు ఏదో మాట్లాడాలా, వాళ్ళు లైవ్లో ఉండాలనే ఉద్దేశం కోసంగా మీ టీవీలో పడాలా, పేపర్లో పడాలనే దానికోసం మాట్లాడటం తప్పితే ఇంకేమీ లేదు. సర్వనాశనం చేశారు ఎడ్యుకేషన్ని.
దాన్ని ఈరోజు ట్రాక్లో పెట్టడానికి he is trying his level best. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో నెంబర్ వన్ అవుతుంది. చాలా చెప్పారు. రేపు అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల ఏదైతే పదహారు వేల చిల్లర చెప్పారో అవన్నీ అపాయింట్ చేస్తాం. నిన్న క్యాబినెట్లో కూడా చెప్పారు. అవన్నీ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపల కంప్లీట్గా చేయడం జరుగుతుంది. Thank you.
Sir, model స్కూల్ పేరుతో.
చాలా నేను మొన్న పోయొచ్చానండి ఒక స్కూల్కి, ఏది గుంటబడి అంటారు, మోడల్ స్కూల్. అక్కడ యాక్చువల్గా హెడ్ మాస్టర్తో మాట్లాడా, అదే ఎడ్యుకేషన్ మినిస్టర్తో మాట్లాడా, ఆ స్కూల్కి ఏం చేయాలని. ఆ స్కూల్కి దా మూడు ఎకరాల సైట్ ఉంది. ఇమీడియట్గా చక్కటి ప్లే గ్రౌండ్, చుట్టూ వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేస్తున్నాం. అక్కడ బాస్కెట్బాల్ కోర్టు పన్నెండు లక్షలతో యాక్చువల్గా ఒక సిఎస్ఆర్ ఫండ్లు ఏర్పాటు చేస్తుండా. తర్వాత పిల్లలకి క్రికెట్ ప్రాక్టీస్ చేపిస్తుండా, ఫుట్బాల్ కోర్టు వేస్తుండా, ఇంటరాక్టివ్ బోర్డులన్నీ స్టడీ చేసి ఇంటరాక్టివ్ బోర్డులు ఉన్నాయి. కాబట్టి చాలా చక్కగా జరుగుతుంది. ఎడ్యుకేషన్ మినిస్టర్ గారితో మాట్లాడుతున్నాం, చాలా చక్కగా చేస్తున్నాం. నెల్లూరులో ఉన్న అన్ని మున్సిపల్ స్కూల్స్లో పిల్లలకి ఏప్రిల్ ఇరవై మూడో తేదీ లోపల, అంటే ఏప్రిల్ ఇరవై మూడు దాకా స్కూల్స్ ఉంటాయి, వాళ్ళు ఏ లోపల అన్ని మున్సిపల్ స్కూల్స్లో చక్కగా ప్లే ఎక్విప్మెంట్, జిమ్ ఇస్తున్నాం. ఇప్పుడే నేను యాక్చువల్గా అధికారులకు ఆదేశించా. చక్కగా ఇట్లా ఎడ్యుకేషన్ స్కూల్స్లో అన్నిట్లో చక్కగా చాలా బాగా చేస్తున్నాం. వీళ్ళేదో వాగుతుంటారు, ఏదో చెప్తుంటారు. ఎందుకంటే వాళ్ళు మీ టీవీలో లేకుంటే లైవ్ ఉండదని, వాళ్ళు ఏదో ఉండాలా, రావాలా, ఏదో చెప్పాలా కాబట్టి.